ఇరవై ఏళ్ళ కిందకు వచ్చేసరికి ఇద్దరికి clarity ఉంది, ఇదేమి పెళ్లి దాకా వెళ్ళదు
అది హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అని ఇద్దరికి తెలుసు. అది హిట్టో ఫట్టో ముందే తెలుసు వాళ్ళకి.
ఫట్టని. అతను కనుక ఏ కారణం చేతనైనా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అన్నా, బాబు నేనేదో కాలేజీలో బాగుండదు కదా అని చెప్పి సరదాగా ఏదో కాలేజీకి తీసుకెళ్ళడానికి వాటికి ఏదో డ్రాపింగ్ పిక్కింగ్ అప్ ఇలాంటి వాటి కోసం నేను వాడుకున్నాను తప్ప అని ఈ అమ్మాయికి ఆ అబ్బాయికి కూడా తెలిసిన ఒకానొక స్టేజ్. నేను మళ్ళీ చెప్తున్నాను, అందరూ కాదు, ఎక్కడా కూడా ఎప్పుడు అందరూ అనేది కానే కాదు.
అవును,
ఇవాళకి వచ్చేసరికి ఏంటంటే చాలా స్పష్టంగా ఇద్దరికి, ఆడికి నేను మాత్రమే కాదులే ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారని ఈమె, అరే ఈమె కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారా మనం ఒక్కడమే కాదు, అప్పారావో సుబ్బారావో ఎవరో ఎవరో ఒకరు అలా ఉన్నారని ఈ అబ్బాయికి clarity ఉండి.
ఇద్దరికి clarity ఉంది. కానీ ఎందుకు సార్ ఈ మార్పు?